అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you.
అనకాపల్లిలో లిక్కర్ వ్యాన్ బోల్తా, వందల బాటిళ్లు ధ్వంసం, భారీ నష్టం. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం కొండకర్ల జంక్షన్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం ఓ లిక్కర్ వ్యాన్ ప్రమాదవశాత్తు బోల్తా పడింది. అనకాపల్లి నుంచి అచ్యుతాపురం వైపు వెళ్తున్న ఈ వ్యాన్ కొండకర్ల జంక్షన్ వద్ద అదుపు తప్పి రోడ్డు పక్కకు దూసుకుపోయింది. ఈ ఘటనలో వ్యాన్ పూర్తిగా పల్టీ కొట్టడంతో అందులో రవాణా చేస్తున్న వందలాది బీరు మరియు వైన్ బాటిళ్లు రోడ్డుపై చల్లాచెదురుగా పడి ధ్వంసమయ్యాయి. ఈ ఘటనతో రోడ్డు మొత్తం పగిలిన గాజు ముక్కలు, మద్యం దారులతో నిండిపోయింది. దాదాపు వందకు పైగా బీరు మరియు వైన్ బాటిళ్లు ధ్వంసమై ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఈ ప్రమాదంలో భారీగా ఆర్థిక నష్టం వాటిల్లిందని భావిస్తున్నారు. ప్రమాదానికి గల కారణాలు ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. డ్రైవర్ నిద్రమత్తులో ఉండడం లేదా వేగంగా నడపడం వల్ల ఈ ఘటన జరిగిందా అనే కోణంలో పోలీసులు విచారణ ప్రారంభించారు. ప్రమాద సమయంలో వ్యాన్ డ్రైవర్ క్షేమంగా ఉన్నాడా లేదా అనే వివరాలు తెలియాల్సి ఉంది. ఈ ఘటనతో కొండకర్ల జంక్షన్ వద్ద ట్రాఫిక్ కు కొంత అంతరాయం కలిగింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ధ్వంసమైన బాటిల్ను తొలగించి ట్రాఫిక్ను క్రమబద్ధీకరించే పనులు చేపట్టారు.
Please subscribe our channel A P Power News.